Hi friends, welcome to my Indira cooking channel. మేము ఈరోజు మిఠాయి తయారు చేస్తున్నామండి. జాతరలో తింటారు కదండి ఆ మిఠాయి. కావాల్సినవి రెండు కేజీల శనగపిండి తీసుకున్నానండి, మూడు కేజీల బెల్లం తీసుకున్నాను, దంచి తీసుకున్నానండి. ఓకే అండి, ఇందులో కారం ఉప్పు అలాంటివన్నీ ఏం వేసుకోవద్దండి. ఇందులో వాటర్ పోసుకొని కలప కలిపి ముద్ద పెట్టే పెట్టేసుకోవాలి. కారపూస చేసుకోవాలండి. వాటర్ పోసుకొని కలుపుకొని పెట్టుకోవాలండి పిండి. ఓకే అండి, వాటర్ పోసుకొని కలుపుకోవాలండి పిండిని. ఇలా పిసకాలండి, ఇలా మెత్తగా దగ్గరగా.
ఏ ఇద్దరు కలిసి పిసకాలనా? ఒక్కరు పిసికితే సరిపోదా?
ఓకే అండి, ముద్దలా చేసుకోవాలిగా.
ఏది పావనం పని చేయకు. నువ్వు చెప్పు, నేను వింటలే కానీ నాకు
ఓకే ఫ్రెండ్స్, మిఠాయి చేయడానికి కారపూస రెడీ చేస్తున్నామండి. కారసుట్టలు, లడ్డు కారసుట్టలు మిఠాయి కోసం. ఓకే అండి, మిఠాయి కోసం బెల్లం పాకం పడుతున్నాము. కారపూస రెడీగా ఉందండి.
మిఠాయి కోసం ఇట్లా ఒక ప్లేట్లో వేసుకొని చూడాలండి, పాకం వచ్చిందా రాలేదా అని టెస్ట్ చేయాలి. వాటర్ పోసుకొని ఇలా చూడాలండి, రాలేదు పాకం.
మసిపుడుద్ది.
ఓకేనండి, మిఠాయి కలుపుతున్నారు. పాకంలో వేసి కారపూస వేసి మిఠాయి చేస్తున్నారండి. పాకంలో వేసి కలుపుతున్నారు. మిఠాయి రెడీ అవుతుంది.
మిఠాయి రంగు.
మీకు కా కావాల్సి ఉంటే మిఠాయి రంగు కూడా కలుపుకోవచ్చండి, అది మీ ఆప్షనల్. మేమైతే మిఠాయి రంగు కూడా కలుపుతున్నాము. ఇదిగోండి, ఇదే మిఠాయి రంగు. ఇలా కలిపాక ఓకే అండి, మిఠాయి రంగు కలుపుతుంది. ఇలా కలిపి ఉంచాక ఒక పావు గంట తర్వాత గడ్డ కట్టిపోద్దండి, మిఠాయి అయిద్దండి. తర్వాత చూపిస్తాను, ఒక పావు గంట వెయిట్ చేయాలి. ఓకే ఫ్రెండ్స్, మిఠాయి రెడీ అయిపోయింది ఈరోజు. హోమ్ మేడ్ మిఠాయి అంటే మనం జాతరలోకి వెళ్తే ఉంటుంది కదండి, అలాంటి మిఠాయి. చూడండి ఎంత బాగా కుదిరిందో, మీరు కూడా ట్రై చేయండి. Okay friends, bye friends.